Welcome to PJ News. మనతో పాటు మురళి గారు ఉన్నారు. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చారు. పవన్ కళ్యాణ్ గారికి ప్రచారం చేయడానికి పిఠాపురంలో ఎండలు సైతం లెక్క చేయకుండా తిరుగుతున్నారు. సార్ చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ ప్రజల స్పందన?
ముందుగా PJ News వీక్షకులందరికీ నమస్కారం. స్పందన అంటే కళ్యాణ్ గారు అంటే స్పందన, ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి స్పందన అంటే ఏం లేదు. పైగా ఎండలను సైతం లెక్క చేయకుండా మేము వచ్చామని మా గురించి గొప్పగా చెప్పడం కాదు, మాకన్నా భయంకరంగా ఆయన ఎండలో మేము కాసేపు ఇదిగో ఇప్పుడు నీడలోనైనా ఉన్నాం, కానీ ఆయన 24 అవర్స్ ఎండలోని వితౌట్ రెస్ట్లెస్గా చేస్తున్నారు. ఇదే పని సినిమాలు చేస్తే కోట్ల కోట్లు వస్తాయి. అవన్నీ వదులుకొని ప్రజలు బాగుండాలి, వాళ్ళ జీవితాలు బాగుండాలని ఆయన జీవితాన్ని కూడా పణంగా పెట్టి ఇక్కడ చేస్తున్నారు. కాబట్టి మేమేదో ప్రచారం చేస్తున్నామని కాదు, ఆయన వెనక ఓ సైన్యంలా రావాలనే ఇక్కడికి వచ్చాం. ఎండ కూడా మాకేం అంటే అనిపిస్తుంది ఎండ, కానీ దానికన్నా ముందు రాబోయే పండగ కనిపిస్తుంది అనమాట. కళ్యాణ్ సార్ వచ్చిన తర్వాత వచ్చే పండగను ఊహించుకుంటూ ఈ ఎండను కూడా మేము లెక్క చేయటం లేదు. చాలా ఆనందంగా ఉంది. అందరిలో కూడా మంచి రెస్పాన్స్ కూడా ఇక్కడ వినబడుతుంది. కాబట్టి అదే నిజం కావాలని అత్యధిక మెజార్టీతో కళ్యాణ్ గారు వచ్చి అసెంబ్లీలో తన గొంతు లేపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రధానంగా ఇక్కడ మీరు వీధి వీధి తిరుగుతున్నారు సార్, ఇక్కడ సమస్యలు ఏమున్నాయి సార్? 5 సంవత్సరాల్లో వైసీపీ పట్టించుకోలేదు సమస్యలు అని ప్రజలు ఏమైనా చెప్తున్నారా?
అంటే మీరు మీ క్వశ్చనే రాంగ్ నాకు తెలిసి. సమస్యలు ఏమైనా ఉన్నాయా అని అడగడం కన్నా సమస్యలు లేకుండా ఎక్కడైనా ఉందా అని అడిగితే సింపుల్ గా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఏంటి పరిస్థితి అంటే వాళ్ళు సమస్యలతోనే మొదలు పెడుతున్నారు. కాబట్టి ఆ సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ చేయడానికి కళ్యాణ్ గారు ఇక్కడికి రావాల్సిందే. ఖచ్చితంగా ఆ సమస్యలన్నింటినీ సాల్వ్ చేస్తారు కూడా.
ఇక ముద్రగడ పద్మనాభం గారు రీసెంట్ గా కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. అంటే నా పేరు మార్చుకుంటా చిత్తు చిత్తుగా పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని చెప్తున్నారు. ఎలా చూస్తారు సార్ వ్యాఖ్యలు? ఆయన ఒక పెద్ద మనిషిగా ఉండి.
పెద్ద మనిషి అని మీరే చెప్పారు కదా, పెద్ద మనుషులు ఈ రోజు ఏముందంటే ఎలా ఉంది అంటే మైక్ కనబడితే చిన్నపిల్లలకు మైసూర్ పాకు దొరికితే ఎలాగో పెద్దోళ్ళకి మైక్ దొరికితే అలాగే మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను కూడా అదే మాట్లాడుతున్నాను అనుకోవచ్చు. కానీ ఏంటంటే సవాల్ చేయడం ఎవరికైనా చేయొచ్చు. నేను కూడా సవాల్ చేస్తాను. ఒకవేళ కళ్యాణ్ గారు కనుక ఇక్కడ ఓడిపోతే నేను అది చేసుకుంటా ఇది చేసుకుంటాను నేను కూడా అంటా. ఆయన ఓడిపోరు అన్న నమ్మకం ఉంది కాబట్టి ఓడిపోతానంట. ఓకే, ఆయనకు ఆ నమ్మకం ఉండుంటది. ఒకవేళ నిజంగానే ఆ మాట మీద నమ్మకం, ఆ మాట మీద ధైర్యం, ఆయన ఇచ్చిన మాట మీద ఆయనకి గనక నిలకడ ఉండుంటే తర్వాత రిజల్ట్ చేసుకుంటారా చేసుకోరా అన్నది చూస్తే అప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి పెద్ద మనిషి కాబట్టి ఆయన గురించి మనం కామెంట్ చేయకూడదు. తర్వాత విషయాలు ప్రజలకు తెలుస్తాయి.
కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆయన వ్యక్తిగత విమర్శలతోనే ప్రతి ఒక్కరూ మాట్లాడతారు సార్. కళ్యాణ్ గారు పబ్లిక్ పాలసీలు మాట్లాడితే ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పబ్లిక్ మీటింగ్లో కార్లు మార్చినట్టు పిల్లలు మార్చారు. ఇలాంటి విమర్శలు ఎలా చూస్తారు?
ఏం లేదండి, ఇప్పుడు నాకు చేతకాని పని ఎవరైనా చేస్తున్నారు అనుకోండి, వాళ్ళు విమర్శిస్తూ ఉంటాం. ఇప్పుడు మేము సినిమా ఇండస్ట్రీలో ఉన్నాం, ఎందుకురా సినిమాలు దానిలో పని పాట లేనోడు సినిమాల్లోకి వెళ్తాడని విమర్శించే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చేయలేకపోతున్నారు కాబట్టి వాళ్ళు విమర్శిస్తారు. సేమ్ ఈయనలాగా వాళ్ళు బతకలేకపోతున్నారు కాబట్టి వాళ్ళు ఈయన మీద విమర్శలు ఎక్కువైన కొద్దీ ఏంటంటే అకౌంట్లో డబ్బులు మనం యాడ్ చేసుకుంటున్నట్టే. ఆ విమర్శలే మనకి మెట్లుగా తయారు చేసుకొని ఈయన అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తున్నాడు కదా. మనమే చూస్తున్నాం. విమర్శలన్నింటికీ సమాధానం చెప్పే రోజు కూడా అతి దగ్గరలోనే ఉంది. జూన్లో తెలుస్తుంది మొత్తం అంతా కూడా. అప్పుడు విమర్శలకు వాళ్లే ఫుల్ స్టాప్ పెడతారు.
అంటే 5 సంవత్సరాల్లో రాష్ట్రాభివృద్ధిగానే చూసుకుంటే సంక్షేమ పథకాలు ఇచ్చాం కాబట్టి రాష్ట్రాభివృద్ధి జరగలేదు అంటున్నారు వైసీపీ వాళ్ళు. అంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారు? సంక్షేమ పథకాలు కోరుకుంటున్నారంటారా, రాష్ట్రాభివృద్ధి కోరుకుంటున్నారంటారా?
ప్రజలు ఏంటంటే అమాయకులండి. ఇప్పుడు మనం మ్యాజిక్ షో చూస్తూ ఉంటాం. మ్యాజిక్ షోలో పావురాన్ని తీస్తూ ఉంటారు, డబ్బులు నోట్లు తీస్తూ ఉంటారు. నిజంగా వస్తాయేమని భ్రమలోనే ఉంటా, అబ్బా నేను కూడా మెజిషియన్ అయితే బాగుండేది, వందలు లక్షలు కోట్లు సంపాదించుకోవచ్చు అనుకుంటాను. మెజిషియన్కి తెలుసు అవి నిజంగా వచ్చేవి కావు, నేను కనికట్టు చేస్తున్నాను. సేమ్ వీళ్ళకి కూడా తెలుసు కదా, ఎవరైతే ఈ మాయలన్నీ చేస్తున్నారో వాళ్ళకి కూడా మేము కనికట్టు చేస్తున్నామని తెలుసు. అది తెలుసుకునేటువంటి స్టేజ్ కూడా ఆల్రెడీ ప్రజలకు కూడా దగ్గర నుండి చూసేశారు. కాబట్టి ఆ మ్యాజిక్ షోలు ఇప్పుడు ఇంకా నమ్మరు జనాలు. కాబట్టి నిజాన్ని స్వీకరిస్తారు. అందుకే కళ్యాణ్ గారు కూడా వస్తారు.
కాకినాడ పార్లమెంట్ నుంచి ఒక ఓటు వేయాల్సి ఉంటుంది, ఇక్కడ పిఠాపురానికి ఒక ఓటు వేయాలి సార్. ఈ ఎలక్షన్లో ప్రతి ఒక్కరు 2 ఓట్లు వేయాల్సి ఉంటుంది. 2 ఓట్లు నెంబర్లు, బ్యాలెట్ బాక్స్ నెంబర్లు ఏమొచ్చినాయి సార్?
నెంబర్ల గురించి అదంతా కూడా మనం బూత్లోకి వెళ్ళిన తర్వాత మనం చూసుకుంటాం. అయితే కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానం కానీ, ఆయన ప్రజలకి మంచి చేయాలనేటువంటి ఆయన దృక్పథం కానీ ఎంత గొప్పది అంటే, పిఠాపురంలో అసెంబ్లీ నియోజకవర్గానికి ఆయన నిలబడుతూ ఇప్పుడు బ్యాలెట్ బాక్స్ నెంబర్స్ కూడా మనం బ్యాలెట్లు మన నెంబర్ కూడా కళ్యాణ్ గారిది కానీ, టీ టైం ఉదయ్ గారి ఎంపీ స్థానంలో కానీ ఆ నెంబర్లు కూడా చూడండి ఎంత అంటే ఫేవరబుల్ గా మనకు ఉన్నాయో. ఇక్కడ కళ్యాణ్ గారి బ్యాలెట్ నెంబర్ వచ్చి 4. 4 అనే నెంబర్ మీరు చూస్తే ఎలా ఉంటదంటే కుర్చీ వేసుకొని కూర్చున్నట్టుగా ఉంటుంది. 4వ నెంబర్ చూడండి, అంటే ఈయన కుర్చీ రెడీ అయిపోయిందని ఆల్రెడీ 4వ నెంబర్ డిసైడ్ చేసేసింది. అలాగే మనం ఫ్యాన్సీ నెంబర్ అంటూ ఉంటాం 9ని. అలాంటి 9 అనేటువంటిది మన ఉదయ్ గారికి, టీ టైం ఉదయ్ గారికి వచ్చింది. కాబట్టి నెంబర్స్ కూడా మేము మీ వెనకే ఉన్నామని. అలాంటప్పుడు మన మెంబర్స్ ఎందుకుంటారు? నెంబర్స్ ఫేవర్ చేస్తున్నప్పుడు ఈ pithapuram ఈ నియోజకవర్గం మెంబర్స్ కూడా మనకి సపోర్ట్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా 4వ నెంబర్లో ఉన్నారంటే చైర్ గ్యారంటీ అని అర్థం.
2 ఓట్లు వేయాలి.
రెండు వేస్తారండి. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా కళ్యాణ్ గారికి, ఎంపీ అభ్యర్థిగా టీ టైం ఉదయ్ గారికి, 4వ నెంబర్ ఎమ్మెల్యే అభ్యర్థికి, 9వ నెంబరు ఎంపీ అభ్యర్థికి బ్యాలెట్ అక్కడ బ్యాలెట్లో అవే గుర్తుతారు. అది పక్కా. ఎందుకంటే మేము ప్రజల్లో ఉండేటువంటి స్పందన చూస్తున్నాం కాబట్టి రెండు పక్కా గ్యారంటీ.